ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం Aranya kaanda మొదటి భాగంలో ముందు వీడియోలో ఏం శ్రవణం చేశామండి? పంచవటి పర్ణశాలలో ఉన్న రాముణ్ణి రావణాసురుని చెల్లెలైన శూర్పణఖ చూసి మోహించింది. రాముని దగ్గరకు వెళ్ళి రాముణ్ణి కోరుకుంది. రాముడేమో Lakshmana దగ్గరకు వెళ్ళమన్నాడు, Lakshmana ఏమో రాముని దగ్గరకు వెళ్ళమన్నాడు. వారిద్దరూ అలా అంటూ ఉంటే శూర్పణఖకు బాగా కోపం వచ్చింది. ఈ రామలక్ష్మణులిద్దరూ తనను తిరస్కరించడానికి ఈ సీతే కారణం అని సీతమ్మను చంపబోయింది. Lakshmana కి బాగా కోపం వచ్చింది. శూర్పణఖ ముక్కు చెవులు కోసి చేతిలో పెట్టాడు. ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. శూర్పణఖ ఏడ్చుకుంటూ ఏం చేసింది? తన సోదరులైన కరభూషణాదుల దగ్గరకు వెళ్ళింది. వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు శూర్పణఖ బాధను చూసిన కరభూషణాదులు రామలక్ష్మణుల సంగతి చూడాలని పంచవటికి బయలుదేరారు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ రాక్షసులు 14,000 మంది పర్ణశాలకు వచ్చారండి. Lakshmana డు వారందరినీ చూశాడు. నేను చూసుకుంటానన్న వీళ్ళ పని అన్నాడు. అప్పుడు మన స్వామి, Lakshmana, వారి పని నేను పడతాను, నువ్వు కాస్త ఆగు అని స్వామి రంగంలోకి దిగారు. స్వామి బాణం ఎప్పుడు తీశారో ఎప్పుడు వేశారో కూడా తెలియనంత స్పీడుగా బాణాలను వదిలి 13,999 మందిని సంహరించారు. ఒక్కడిని మాత్రం వదిలేశారండి. ఎందుకంటే వాడు వెళ్ళి రావణాసురుడికి విషయం చెప్పాలని. వాడు ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని పరుగు తీశాడు. రాముడు ధనస్సును పట్టుకుని పైనుండి చూస్తూ ఉన్న సీతమ్మ వైపు చూశాడు. చూసి, చూసావా సీత, నేను ధనస్సును వాడటం చూడలేదన్నావు కదా, ఇప్పుడు ఓకేనా అన్నట్లుగా ఒక చూపు చూశారు. సీతమ్మ సంతోషంతో రాముని దగ్గరికి వచ్చి శ్రీరామచంద్రుడిని కౌగలించుకొని ఎంతో ఆనందపడింది. మరి రాముడు వదిలేసిన ఆ రాక్షసుడు ఎవరంటే అతని పేరు అకంపన. ఈ అకంపన అనే రాక్షసుడు అక్కడి నుంచి ప్రాణాలు చేతిలో పట్టుకొని లంకకొచ్చాడు. రావణుని దగ్గరికి వచ్చాడు. రావణునితో శ్రీరామచంద్రుని యొక్క వైభవం గురించి చెప్తూ ఉన్నాడు. అయ్యా, రాముడు లాంటి యోధుణ్ణి నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదయ్యా. అబ్బాబ్బాబ్బా, అసలు బాణాలు ఎలా వదిలాడంటే చెప్పలేం. అంతేకాదు, అతని భార్య సీత ఉందండి, ఎంత అందంగా ఉందో తెలుసా, ఎంతో రూపవతి సౌందర్యవతి అని ఆ అకంపన రావణునితో చెప్తూ ఉండగానే శూర్పణఖ అక్కడికి వచ్చింది. అవునన్నా, ఆ సీత ఎంతో అందంగా ఉంటుంది, తను నీకు భార్యగా ఉంటే బాగుంటుందని భావించి తీసుకురావడానికి నేను వెళ్ళాను. అయితే ఆ రామలక్ష్మణులిద్దరూ నా ముక్కు చెవులు కోసి నన్ను పంపించారు అని రావణునికి చెప్పి ఏడుస్తూ ఉంది. రావణుని మనస్సుని సీతమ్మ వైపు మళ్ళేలా చేస్తుంది శూర్పణఖ. రావణునికి సీతను ఎలాగైనా పొందాలి అనే ఆశ కలిగించింది శూర్పణఖ. వెంటనే మారీచుణ్ణి పిలిపించాడు రావణుడు. నువ్వు ఏదోలా ప్లాన్ చేసి రాముడిని అలాగే Lakshmana ని కూడా ఆ పర్ణశాలలో వదిలి బయటకు వెళ్ళేలాగా చెయ్యి, నేను ఆ సీతను తీసుకొచ్చేస్తాను అని రావణాసురుడు మారీచునికి చెప్పాడు. అప్పుడు మారీచుడు ఏం చెప్పాడో తెలుసా అండి? ఓ రావణ రాజా, ఆ శ్రీరాముడిని తక్కువగా భావించవద్దు. అతని శక్తి ఏంటో నాకు తెలుసు. అతనికి 12 సంవత్సరాల వయసున్నప్పుడే నన్ను కొడితే ఇప్పటికీ రా అనే పదం వింటే చాలు నాకు వణుకొచ్చేస్తూ ఉంది. ఎంతో శక్తివంతులైన నా తల్లిని అలాగే నా సోదరుణ్ణి కూడా ఒక్క బాణంతో సంహరించేశాడు తెలుసా. ఇప్పుడు కూడా వెళ్ళిన రాక్షసులందరినీ కూడా చంపేశాడు అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా రావణ అన్నాడు మారీచుడు. రాముడిని పర్ణశాల నుండి బయటకు వచ్చేలా చేయకుండా ఉంటే ఈ రావణాసురుడు నన్ను ఎలాగైనా చంపుతాడు అని మారీచుడు ఈ రాక్షసుని చేతిలో చావడం కంటే అలాంటి వీరుణ్ణి అలాగే సాక్షాత్తు భగవంతుని చేతిలో చస్తే నా చావుకు ఒక అర్థమైనా ఉంటుంది అని అనుకొని మారీచుడు పంచవటి పర్ణశాలను చేరుకున్నాడు. బంగారు లేడి రూపాన్ని ధరించాడు. సీతారాములు బయట కూర్చుని ఉన్నారు పర్ణశాలలో, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇంతలో సీతమ్మకు అందమైన బంగారు లేడి దగదగలాడుతూ కనిపించింది. సీతమ్మ, స్వామి నాకు ఆ బంగారు లేడిని తెచ్చివ్వండి, చూసారా అది ఎంత అందంగా ఉందో అంది. అదే సీతమ్మ చేసిన పెద్ద తప్పు. తన పక్కన సాక్షాత్తు భగవంతుడే ఉండగా వేరొకటి కావాలి అని కోరుకుందంటే భగవంతుణ్ణి వద్దనే కదా అర్థం. మనం కూడా ఆకర్షణీయంగా కనిపించే క్షణమాత్ర సంతోషాల కోసం, సుఖాల కోసం శాశ్వత సుఖాన్ని, అదే అండి భగవంతుణ్ణి దూరం చేసుకుంటూ ఉన్నాము. తర్వాత సీతమ్మ మరో ఘోరమైన అపరాధం కూడా చేస్తుందండి. ఈ రెండు తప్పుల వల్లనే కష్టాలను అనుభవించబోతుంది మన సీతమ్మ తల్లి. శ్రీరాముడు ఆ లేడి వెనకాలనే వెళ్ళారు. అది పరిగెత్తుకుంటూ రాముణ్ణి చాలా దూరం అడవి లోపలికి తీసుకెళ్ళిపోయింది. శ్రీరామచంద్రుడు ఒకే ఒక్క బాణంతో ఆ లేడిని సంహరించేశాడు. ఆ లేడి మారీచునుగా మారి హే సీతా, హే Lakshmana అంటూ శ్రీరామచంద్రుని స్వరంతో అరుస్తూ ఉంటే ఆ అరుపుల విన్న సీతమ్మ రామచంద్రునికి ఏదో ఆపద కలిగింది, ఆపదలో ఉన్నాడు అని భావించి, Lakshmana స్వామి అరుస్తూ ఉన్నారంటే ఏదో ఆపదలో ఉన్నారు తప్పకుండా, అందువల్ల నువ్వు వెంటనే వెళ్ళు అంది. అప్పుడు Lakshmana స్వామి, అమ్మా రామునికి ఆపద, రాముణ్ణి గెలిచేవారు అలాగే ఆపద కలిగించేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? అదంతా రాక్షసమాయ తల్లి, మీరు భయపడకండి, నా మాట నమ్మండి తల్లి అన్నాడు Lakshmana. అప్పుడు సీతమ్మ అనకూడని మాట ఒకటి Lakshmana ని అంటుందండి. Lakshmana, నీకు నాపైన అలాగే అయోధ్య రాజ్యం పైన ఆశ ఉంది కదా, రామునికి ఏమైనా అయితే నన్ను పొందవచ్చని దురాలోచన చేస్తున్నావు కదా అని సీతమ్మ అనగానే Lakshmana ని మనస్సు ముక్కలైపోయిందండి.
అమ్మా, నువ్వు ఇంత మాట అంటావని అనుకోలేదు తల్లి. నువ్వు ఇంత మాట అన్నావు కనుక నేను వెళుతున్నాను, కానీ నా అన్న శౌర్యంపై నమ్మకం లేక కాదు అని Lakshmana బయలుదేరి వెళ్ళాడు. మీకు గుర్తుందా అండి, ఇంతకుముందు ఒకసారి భరతుడి తప్పు ఏమాత్రం లేకున్నా కూడా Lakshmana స్వామి ఒకసారి భరతుణ్ణి నిందించాడు. అదే ఇప్పుడు Lakshmana సీత నుండి ఈ నిందని ఈ విధంగా అనుభవించాడు. మరి సీత చేసిన నిందాపరాధనను కూడా ఆమె కూడా అనుభవించబోతూ ఉంది కదా. అలా Lakshmana వెళ్ళగానే ఇలా రావణుడు ఒక సన్యాసి రూపంలో వచ్చి భిక్షనడిగి సీతమ్మ బయటకు రాగానే తన అసలు స్వరూపాన్ని చూపించి ఒక చేత్తో సీతమ్మ జుట్టును గట్టిగా పట్టుకొని మరొక చేత్తో సీతమ్మను ఎత్తుకొని తన రథంలో వేసేసుకొని ఆకాశంలో వెళుతూ ఉండగా జటాయువు అనే పక్షి చూసింది. రావణుడని తెలిసి కూడా రావణునితో ఎంతో పోరాడింది ఆ జటాయువు. ఆ పక్షి రెక్కలను రావణాసురుడు చంద్రహాసం అనే ఖడ్గంతో నరికితే జటాయువు నేలపై పడిపోయింది. జటాయువు, నేను రావణాసురుడు లాంటి రాక్షసుని చేతిలో చనిపోయినా సరే సీతారాముల్ని కలపాలి అని ఆలోచించింది. కానీ అక్కడ మారీచుడేం చేశాడండి? సీతారాములు విడిపోయినా సరే భగవంతుని చేతిలో నేను చనిపోతే నాకు మంచిది అని అనుకున్నాడు. ఇక్కడ ఎవరు గొప్పవారు అంటే మన సుఖాల కోసం వేరొకరిని బాధ పెట్టడం కంటే వేరొకరి మంచి కోసం మనం బాధపడినా పర్వాలేదు అనుకునే వాళ్లే గొప్పవారు. అందుకే ముందు ముందు మన శ్రీరామచంద్రుడు జటాయువుకి ఏ విధంగా మోక్షాన్ని కలిగించబోతున్నాడు అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడితో అండి మనకు Aranya kaanda పార్ట్ 1 అనేది పూర్తవుతుంది. Aranya kaanda రెండవ భాగాన్ని మనం నెక్స్ట్ వీడియో నుంచి మొదలు పెట్టుకోబోతున్నాము. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. రామాయణం అనేది మన జీవితం. మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలను అన్నింటినీ కూడా ఏ విధంగా ఎదుర్కోవాలి, మన జీవితాన్ని ఏ విధంగా జీవించాలి అనేది మనకు రామాయణం తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా రామాయణ శ్రవణం చేయండి, ఆ సీతారాములను ఆరాధించండి, వారి యొక్క కృపాకటాక్షాలను పొందండి. జై శ్రీరామ్. స్వస్తి.